హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో కాలభైరవుని ఆవిర్భావం వరకు చదువుకున్నాం. తర్వాత కంటిన్యూ చేద్దాం. ఆ దృశ్యాన్ని గాంచిన వివేకి అయిన విష్ణువు భక్తిపూర్వకంగా శతరుద్రీయ మంత్రాలతో రుద్రుని స్తుతించాడు. బ్రహ్మగారు తత్వజ్ఞానాన్ని పొంది వేదమంత్రాలచే రుద్రుని స్తుతించాడు. ఈ విధంగా వారిద్దరికీ అహంకారం నిర్మూలం కాగా జ్ఞానోదయమైంది. శంకరుడు కూడా వారిద్దరికీ అభయమిచ్చి కాలభైరవునితో ఇలా అన్నాడు. ఓ భైరవ, సర్వనగరాలలోనూ ముక్తిప్రదమైన కాశీనగరం మీద నీకు ఆధిపత్యాన్ని ఇస్తున్నాను. భక్తుల పాపాలను భక్షిస్తావు గనుక పాపభక్షణుడు అని, దుష్టులను శిక్షిస్తావు గనుక అమర్దకుడు అని నీకు పేర్లుంచుతున్నాను. ఈ విష్ణువును ఆదరించు, బ్రహ్మను మన్నించు. ఓ నీలలోహిత, ఈ బ్రహ్మ యొక్క కపాలాన్ని చేతధరించి కపాలవ్రతాన్ని పూని నిత్యము భిక్షాటన చేసుకుంటూ జీవించు. కాశీనగరాన్ని ప్రవేశించగానే నీకు బ్రహ్మహత్యా పాతకం తొలగిపోతుంది. ఇలా ఆజ్ఞాపించి తక్షణం బ్రహ్మహత్య అను పేరుగల కన్యను సృష్టించి ఆమెతో ఇలా అన్నాడు. ఓ బ్రహ్మహత్య, ఉగ్రుడైన ఈ కాలభైరవుని దివ్యమైన వారణాసి నగరాన్ని చేరేటంత వరకు అనుసరించి వెళ్ళు. ఆ నగరంలోనికి నీకు ప్రవేశార్హత లేదు. అది తప్ప మిగతా భూతలమంతా సంచరించు. ఇలా పలికి అంతర్ధానమయ్యాడు రుద్రుడు. శివుని ఆజ్ఞను అనుసరించి కాలభైరవుడు బ్రహ్మహత్య నివారణార్థం కాపాలికా వ్రతాన్ని పూని ముల్లోకాలలోని పుణ్యక్షేత్రాలను తీర్థరాజములను సేవిస్తూ నారాయణుని నివాసానికి వెళ్ళాడు. భైరవాగమన వార్తను విన్న విష్ణువు లక్ష్మితో కూడి ఎదురేగి ఆయనను పూజించి వినయంతో, హే భగవాన్, అక్షయస్వరూపుడవైన నీవు ఈ భిక్షావృత్తి ఎందుకు స్వీకరించావు అని ప్రశ్నించగా బ్రహ్మశిరస్సును ఖండించిన వైనాన్ని గుర్తు చేశాడు భైరవుడు. దానికి విష్ణువు విస్మయాన్ని పొంది, హే పరంధామ, లోకక్షేమాన్ని కోరి నీవాచరించిన కృత్యంలో నీకు పరాధీనత ఎక్కడుంది? హే పాపరహిత, నీ నామోచ్చరణ మాత్రం చేతనే పాపాలు పటాపంచలవుతూ ఉంటే నీకు పాపమెక్కడిది? భిక్షావృత్తి కడుదీన వృత్తి కదా. అట్టి దైన్యానికి అధీనుడవగుట దేవరకు లీల. బ్రహ్మహత్యాది సమస్త పాతకాలు భిక్షావృత్తితో పటాపంచలవుతాయి అని లోకులకు బోధించడమే నీ చర్యలోని అంతరార్థం. లక్ష్మీనారాయణులమైన మమ్మలను అనుగ్రహించటం కొరకే ఇలా వచ్చావు, కాని ముల్లోకాధిపత్యం గల నీకు వాంఛితార్థమేముంటుంది అని స్తుతిస్తూ ఉప్పొంగిపోయి కన్నీరు కార్చాడు. అంతలో క్షీరసాగర రాజతనయ మనోరథపతి అనే స్వచ్ఛమైన మణిని భైరవునికి భిక్షపాత్రలో వేసింది. దానిని గ్రహించి మరొక స్థానానికి కదిలాడు భైరవుడు. భైరవుని వెంటాడుతున్న బ్రహ్మహత్యను పిలిచి ముక్కంటిని విడిచిపెట్టవలసిందిగా ప్రార్థించాడు హరి. ఈ నెపంతో వృషభధ్వజుని చక్కగా సేవించుకొని పునరావృత్తిరహితమైన మోక్షాన్ని పొందుతాను అని సమాధానం చెప్పి వెంట నడిచింది బ్రహ్మహత్య.
అలా భైరవుడు కాపాల వ్రతాన్ని ఆచరిస్తూ కాశీనగరంలో కాలు పెట్టగానే బ్రహ్మహత్య హాహాకారం చేస్తూ భూమిని చీల్చి పాతాళంలోకి ప్రవేశించింది. వెంటనే భైరవుని చేతిలోని బ్రహ్మ యొక్క కపాలం కింద పడింది. ఆ స్థానమే కపాల మోక్షము అనే తీర్థమైంది. బ్రహ్మహత్య తొలగినందుకు భైరవుడు పరమానందంతో తాండవమాడాడు. పరమేశ్వరుడు మార్గశీర్షమాస కృష్ణపక్ష అష్టమి నాడు భైరవ రూపంలో ఆవిర్భవించాడు. ఆ తిథి నాడు కాశీలో కపాలమోక్ష తీర్థంలో గాని లేక మరే ఇతర స్థలముల యందు కానీ భైరవుని పూజించి పితృదేవతలకు తర్పణాలిచ్చి జాగరణ చేసి భైరవ వ్రతాన్ని ఆచరిస్తే ఆ వ్యక్తి సకల పాపాల నుండి విముక్తుడవుతాడు. మునులారా, శివుడు అనేక సందర్భాలలో అనేక అవతారాలను ధరించాడని చెప్పాను కదా. ఈ సృష్టి చాలా విచిత్రమైనది. భూచర, వనచర, జలచరాలలో వింత వింత ప్రాణులు అసంఖ్యాతంగా ఉండి తమ తమ మనుగడను సాగిస్తున్నాయి. పంచభూతాలలోనూ విడివిడిగా ప్రాణులున్నాయి. భగవంతుడు సర్వవ్యాపి కదా. అలాంటప్పుడు ఆయన లేని స్థలం ఎక్కడుంటుంది? ప్రాణులన్నీ ఆయన స్వరూపాలే. అందుకే ఆయనకు బహురూపుడని పేరు. ఆయన ధరించిన అవతారాలలో శరభావతారం ఒకటి. సింహాన్ని సైతం అవలీలగా చీల్చగలదు. ఆ గాథను చెబుతున్నాను, వినండి. శ్రీహరి నృసింహావతారాన్ని ధరించి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా నృసింహానికి ఆగ్రహం చల్లారలేదు. గీర్వాణులు భయకంపితులై ప్రహ్లాదుని ఆయన సన్నిధికి పంపగా ఆ బాలుడు చేతులు జోడించి స్తుతిస్తూ నిర్భయంగా ఆయన అంకపీఠాన్ని అధిరోహించాడు. హరి పరమానంద భరితుడై ఆ బాలుని దగ్గరకు తీసుకుని లాలించి ఆలింగన పురస్సరంగా ఆశీర్వదించాడు. కానీ కోపం చల్లారలేదు. ఆయన క్రోధం రోమకూపాల నుండి నాలుకలు సాచి అగ్నిజ్వాలలై బహిర్గతమవుతోంది. ప్రళయవేళ సప్త సముద్రాలను ఇంకింపచేసే కాలాగ్నిలా మండిపడుతున్నాడు. శాంతింపచేసే ఉపాయాన్ని కానక గరళకంఠుని శరణు వేడి విషయాన్ని చెప్పి ఇలా ప్రార్థించారు దేవతలు. హే కాలకందరా, మాకెప్పుడు ఆపద సంభవించినా నీవే దిక్కు. ఆనాడు సముద్రమథన వేళ సముద్భూత హాలాహలాన్ని కందరంలో బంధించి 14 లోకాలను రక్షించావు. ఈనాడు నృసింహుని క్రోధజ్వాలలచే పీడితులై ఉన్నాము. దానిని చల్లార్చడానికి నీవే సమర్థుడవు. ఇలా ప్రార్థించిన దేవతలకు అభయాన్నిచ్చి పంపించాడు రుద్రుడు. తర్వాత నృసింహావతార కోపాన్ని చల్లార్చడానికి ఏం చేస్తాడన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.